Welcome to my channel Veena's paradise story world. కాసేపటి తర్వాత బైక్ గెస్ట్ హౌస్ దగ్గర ఆగింది. దిగి లోపలికి నడిచారు ఇద్దరు. వెళ్ళడంతోనే డైరెక్ట్గా రూమ్లోకి నడుస్తూ ఉంటే ఆమె పైట కొంగు పట్టుకొని అమాంతం లాగాడు తన్మయ్. ఆమె అతని కౌగిట్లో చేరింది. ఆమెను వెనక నుండి గట్టిగా హత్తుకొని ఆమె మెడవంపుల్లో పెదవులతో రాస్తూ ఇంకా ఊరించకురా, నా వల్ల కాదు. I want you totally అన్నాడు ముద్దుగా. అతని పెదవుల స్పర్శ తగులుతూ ఉంటే పరవశంగా అనిపిస్తుంది. ఒళ్ళంతా జివ్వున లాగుతూ ఉంటే కష్టంగా తమాయించుకుంటూ తన్మయ్ గారు పిలిచింది. అన్నాడు. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అనే మాట పూర్తి కాకముందే అతని చేతులు మెల్లగా ఆమె నడుం మీదకి చేరి నడుము చుట్టూ మునివేళ్లతో తాకుతూ ఉంటే మాట బయటికి రావడం కూడా కష్టంగా అనిపిస్తుంది ఆమెకి. అతని చేతి మీద చెయ్యి వేసి చప్పున ఆపి అతని వైపు తిరిగి అతన్ని గట్టిగా హత్తుకుంది. అతని వెచ్చని శ్వాస ఆమె వీపును తాకుతూ ఉంది. అతన్ని దూరం జరిపి ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి కవర్ తీసుకొని వెంటనే బాత్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసింది. ఓయ్ అని అరిచి అంతలోనే నవ్వుకొని అలా బెడ్ మీద వాలిపోయాడు. లోపలికి వెళ్ళిన సుహ ఫ్రెష్ అయ్యి అతను కొన్న దానిలో పెన్సిల్ జీన్ టాప్ వేసుకొని బయటకు వచ్చింది. ఆమె కోసం ఎదురుచూస్తూ ఉన్న అతను ఆమెని అలా జీన్లో చూడగానే ఒక్క నిమిషం మైమర్చిపోయాడు. ఆమె కాస్త ఇబ్బంది పడుతూ షార్ట్ టాప్ని కాస్త కిందకు లాగుతూ మొహమాటంగానే వచ్చి అతని ముందు నిలబడింది. అప్పటి వరకు చీరలోనే ఆమెను చూసిన అతను అలా జీన్లో చూడగానే ఏదో తెలియని ఫీలింగ్ కలిగి హార్ట్ బీట్ ఒక్కసారిగా రైజ్ అయింది. ఆమె ఒళ్ళంతా తడిమేస్తూ ఉన్నాయి అతని చూపులు. అతని చూపులకి సిగ్గుతో ముడుచుకుపోతూ ఉంటే బెడ్ మీద కూర్చొనే you look so hot రా అన్నాడు. ఆ మాటకి ఆమె రెప్పలు వాలిపోతూ ఉన్నాయి. షార్ట్ టాప్లో ఊరిస్తున్న ఆమె నడుము అతన్ని గాలం వేసి లాగేస్తూ ఉంటే బెడ్ అంచున కూర్చొని ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి ముందుకు లాగి ఆమె నడుముకి తన ముఖాన్ని అదుముకున్నాడు గట్టిగా. అతని పట్టుకి నరాలు జివ్వున లాగాయి. ఆమె నడుము చుట్టూ పెదవులతో రాస్తూ ఆమె నాభి మీద ముద్దు పెట్టాడు. పరవశంగా అనిపించి కళ్ళు మూసుకుంది ఆమె. నాభిలోకి నాలుక పోనిచ్చి లోతు కొలుస్తూ ఉంటే ఒళ్ళంతా షివరయింది అతని నాలుక ధాటికి. నాభిని మునిపంటి కింద నలిపాడు. ఇష్ అంది మత్తుగా. కొరికిన చోట నాలుకతో తడిచేస్తూ ఉన్నాడు. ఒళ్ళంతా తిమ్మిరెక్కినట్టు అనిపిస్తూ ఉంటే అతని భుజం మీద గట్టిగా బిగుసుకున్నాయి ఆమె చేతులు. మళ్ళీ నడుం మీద అతని పెదవుల వేట మొదలుపెట్టి నడుమంతా ఎర్రగా మార్చేశాడు తన పెదవులతో ముద్దులతో. అతని పెదవుల స్పర్శకి ఆమె ఒంట్లో రేగుతున్న అలజడికి తమాయించుకోవడం కష్టమవుతుంది ఆమెకి. చేతులు నడుం మీద నుండి ఎప్పుడు ఆమె ఎద మీదకు సాగాయో తెలియదు. ఆమె ఎత్తుల్ని సున్నితంగా మదిస్తూ ఉంటే తన్మయ్ గారూ! పిలిచింది ఇంటెన్స్ గా. ఆమెను అమాంతం మీదకి లాక్కొని ఆమెతో పాటే బెడ్ మీద వాలిపోయాడు. ఆమెను కిందకి చేర్చి అతని మీద వాలిపోయి అతని పేరును స్మరిస్తూ ఉన్న ఆమె గులాబీ రేకుల్లాంటి పెదవుల్ని మునుపంటి కింద నలిపాడు. అతని జుత్తులోకి చేతుల వేళ్ళని పోనిచ్చి సుకుమారంగా తన వైపు అదుముకుంటూ ఉంది. రెండు పెదవులు బంధించి ఆమె పెదవుల మధువులు ఆస్వాదిస్తూ ఉంటే ఆమె చేతులతో అతని తలని వీపుని ఆత్రంగా తడుముతూ అతని ముద్దుకి జతకలిపింది. నాలుగు పెదవుల సయ్యాట పెదవుల దాహాన్ని మరింత పెంచేస్తూ ఉంటే ఆమె పెదవుల్ని అతను, అతని పెదవుల్ని ఆమె లిక్ చేసుకుంటూ ఆ ముద్దు గాఢతని ఇంకా ఇంకా పెంచుకుంటూ పోతున్నారు. ఆమె ఎదలు భారమవుతూ ఉంటే చేతులతో మధిస్తున్నాడు అతను. ఆమెకి ఊపిరి భారమవుతూ ఉంటే మెల్లగా వదిలి మరీ ఇంత టెంప్ట్ చేస్తే నా వల్ల కాదురా అన్నాడు. దీర్ఘంగా ఊపిరి తీసుకుంటూ అతన్ని చుట్టేసింది. సుహా! నా కోసం ఇంకో డ్రెస్ వేసుకుంటావా? అడిగాడు ఆశగా. మీకోసం ఏమైనా చేస్తాను తన్మయ్ గారూ అని పైకి లేచి వాష్ రూమ్ కి వెళ్ళింది. అతని రక్తం ఉరుకుతూ ఉన్నట్లు అనిపిస్తూ ఉంటే అతని బాడీలో సెన్సేషన్ అతనికి తెలుస్తుంది. బెడ్ మీద అలాగే ఉండి ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంటే black colour mini skirt, sleeveless top వేసుకుని బయటికి వచ్చింది. ఈసారి ఆమెను చూడగానే అతని కళ్ళు చెదిరిపోయాయి. ఆమె అతని వైపుకి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఏదో మత్తు ఎక్కుతున్న ఫీలింగ్ కలిగింది. అతనిలో వేడిసెగ పుట్టిస్తూ ఉన్నాయి ఆమె పరువాలు. ఆమెని అలా చూడగానే అతని కళ్ళల్లో వచ్చిన మెరుపు ఆమె దృష్టి దాటిపోలేదు. ఆమె చెయ్యి పట్టుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆమె థైస్ మీద చెయ్యి వేసి ప్రెస్ చేస్తూ సుహా! అని పిలిచాడు. అతని పిలుపులో ఏదో మత్తు, నషాలాగా ఎక్కేస్తూ ఉంటే అతని మెడ చుట్టూ చేతులు చొరవగా వేసింది. చేతులతో ఆమె ఒళ్ళంతా తడుముతూ ఆమె ఎదల్ని బంధించాడు. అతని అరచేతుల్లో చిక్కుకొని అల్లాడిపోతూ ఉన్నాయి ఆమె ఎదపరువాలు. అతని చేతుల తాకిడికి ఆమె ఒళ్ళంతా ఏదో తీగలాగినట్టు జుమ్ అని లాగుతూ ఉంటే అతన్ని హత్తుకొని అతని మెడ వంపుల్లో ముఖాన్ని దాచుకుంది. ఆమె జుత్తు పక్కకు తప్పించి వీపంతా ఆత్రంగా తడిమాడు. అతన్ని ఇంకా గట్టిగా కరుచుకుపోయింది. ఆమె భుజం మీద డ్రెస్ కాస్త పక్కకు తప్పించి భుజం మీద ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు. మత్తుగా మూలిగిందామె. అతని పెదవులు ఆమె మెడ చుట్టూ తడుముతూ తడిముద్దులు పెడుతూ ఉంటే ఆమె ఒళ్ళంతా బరువుగా అయిపోయింది. అతని పెదవుల తడి ఆమెలో విరహాన్ని తట్టి లేపుతూ ఉంటే అతనికి దూరంగా ఉండడం ఆమె వలన కావడం లేదు. అతని ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ముఖమంతా ముద్దులు కురిపించింది. ఆమె చర్యలకి అతనిలో లావా రాజుకుంటూ ఉంటే ఆమెలో కలిసిపోవాలనే ఆత్రం ఎక్కువవుతూ ఉంది అతనిలో. అతని పెదవుల తాకిడికి ఆమెకి మత్తెక్కుతూ ఉంటే అతనితో ఇంకాస్త ముందుకు పోయి అతనిలో కరిగిపోవాలి అనిపిస్తుంది ఆమెకి కూడా. ఉద్రేకంగా ముద్దులు పెట్టుకుంటూ ఉంటే ఇద్దరిలోని మోహాలు పెరిగి తనువుల దాహాలు తీర్చుకోమని ప్రేరేపిస్తూ ఉంటే అతని పెదవులతో, చేతులతో ఆమె పరువాల్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. అతనికి దీటుగా ఆమె పెదవులు కూడా అతని తనువు మొత్తం తడిముద్దులు అద్దుతూ ఉంటే ఆమెను తన చేతుల్లోకి ఎత్తుకొని బెడ్ మీదకు చేర్చాడు.
ఆమె ఒంటిమీద ఉన్న టాప్ అతని పెదవుల వేటకి తట్టుకోలేక పక్కకు జారుకుంటే అతని పెదవులు ఆమె ఎదమీద నిలిచాయి. ఎదల మీద ముద్దు పెట్టాడు. పరవశంగా కళ్ళు మూసుకుంది. ఎదభారాలు పెరిగిపోతూ ఉంటే పెదవులతో మధిస్తూ నాలుకతో తడిపాడు. చేతిలో బెడ్ షీట్ నలిగిపోతూ ఉంది తమకంతో. అతని శ్వాసలో వేగం పెరిగింది. అతని శ్వాసకే ఆమె ఒళ్ళంతా ఏదో అవుతూ ఉంటే చప్పున పక్కకు తిరిగిపోయింది. ఆమె వీపుకు ముఖాన్ని అదుముకొని వీపంతా పెదవులతో తడిమాడు. ఆమె వెన్నుపూస దాకా సాగిన అతని పెదవుల ధాటికి ఒళ్ళంతా షివరవుతూ ఉంటే వెన్నుపూస దగ్గర ముద్దు పెట్టాడు. అతని చర్యలు ఆమెలో అలజడిని పెంచేస్తూ ఉంటే ఆ అలజడిని నిలువరించడం ఇంకా ఆమె వలన కావట్లేదు. చప్పున ముందుకు తిరిగి తన్మయ్ గారూ! పిలిచింది చాలా ఇంటెన్స్ గా. ఆమె పిలుపులో ఏదో మత్తు అతన్ని ఇంకాస్త శృతిమించమని సంకేతం ఇస్తున్నట్లు అనిపిస్తూ ఉంటే ఉన్న ఒక్క స్కర్ట్ పక్కకు తప్పించడంలో కూడా ఆలస్యం చేయలేదతను. ఆమె నడుంమీద పెదవులతో రాస్తూ నాభిలోకి నాలుక పోనిచ్చి ఆమెను ఏదో మైకం అంచుల్లో తీసుకెళ్ళి వదిలాడు. అతని పెదవులు ఆమె నడుం చుట్టూ పోతున్న కొద్దీ ఆమె శరీరం పూర్తిగా పట్టు సడలిపోయింది. విరహంతో రెండు దేహాలు జ్వలిస్తూ ఉంటే మెల్లగా ఆమెలో కలిసిపోయాడు. ఒళ్ళంతా జలదరించిన ఫీలింగ్ కలుగుతూ ఉంటే ఆమె ఎన్ని మాటలు మాట్లాడుతూ అతన్ని రెచ్చగొడుతూ ఉందో ఒకటిగా కలిసిపోతూ కరిగిపోతూ ఉన్న ఆ ఇద్దరి తనువులకు మాత్రమే తెలుసు. ఆమె పెదవులు తియ్యగా బంధించి అతని పెదవుల మధువులు అందిస్తూ ఆమెకు నొప్పి తెలియకుండా ఉపశమనం కలిగిస్తూ కదలికల వేగం పెంచుతూ ఉంటే అతని వీపులోకి ఆమె గోర్లు లోతుగా చొచ్చుకొని పోతున్నాయి. ముద్దు గాఢతని పెంచేసి ఇంకా ఇంకా ఆమెలో కలిసిపోతూ వేడి నిట్టూర్పును బయటికి తీసి మెల్లగా తనువుల సంగమాన్ని పూర్తి చేశాడు. రాసలీలలో అలసిపోయి ఆమె ఎదమీద వాలిపోయాడు. అతని బరువుని ఇష్టంగా మోస్తూ అతని జుత్తుని సవరిస్తూ ఇంకా ఇంకా అతన్ని తన ఎదలోతుల్లో పొదువుకుంది. పైకి చెప్పలేని ఏదో ఆనందం ఇద్దరిలోనూ. ఒకరికొకరుగా కలిసిపోయినందుకు, ఒకే ప్రాణంగా అయిపోయినందుకు. మెల్లగా ఆమె పక్కకు జారిపోయి ఆమెను తన గుండెల మీదకు చేర్చుకొని దుప్పటితో కప్పేశాడు. అలసిన తనువుల్ని అతని గుండెల మీద చూపుడువేలుతో రాస్తూ సిగ్గుపడుతూ ఉంటే సిగ్గుతో ఎరుపెక్కిన ఆమె చెక్కిలి మీద చిన్న ముద్దు పెట్టాడు. అతన్ని చుట్టేసింది. ఇప్పుడు హ్యాపీనా? అడిగింది. చాలా చాలా అన్నాడు. నన్ను మోడ్రన్ డ్రెస్లో చూడాలి అన్నారు కదా! మీ కోరిక తీరిందా? మీకోసమే అలవాటు లేకపోయినా వేసుకున్నాను చెప్పింది. ఆమె పెదవుల మీద ముద్దు పెట్టి ఇదే లాస్ట్. ఇంకెప్పుడూ నీకిష్టం లేనిది ఏదీ నీతో చేయించను చెప్పాడు. అతని కళ్ళల్లోకి చూస్తూ అలవాటు లేదు అని చెప్పాను. ఇష్టం లేకుండా వేసుకున్నానని చెప్పలేదుగా? అడిగింది మీరు. మీకోసం ఏమైనా చేస్తా. ఎప్పుడైతే మీకు నన్ను అలాంటి డ్రెస్లో చూడాలి అనిపించిందో ఆ నిమిషమే మీకోసం ఇష్టంగా వేసుకోవాలని నిర్ణయించుకున్నా. ఊరికే బెట్ చేశానంతే. మీరు అడిగితే ఈ డ్రెస్ వేసుకోవడమేంటి? ఏమైనా చేస్తాను చెప్పింది. ఆమె అలా చెప్తూ ఉంటే అతని మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె నుదురు మీద ముద్దు పెట్టి నేనంటే అంత ఇష్టమా? అడిగాడు. ఇష్టం కాదు. ప్రాణం. మీకోసం ప్రాణాలు ఇచ్చేయమన్నా ఇచ్చేస్తాను అంది.
ఆమె నోటికి చేతిని అడ్డం పెట్టి నువ్వు లేకపోతే నేనేమైపోతానురా? నీ నుంచి కొంచెం దూరాన్ని కూడా నేను సహించలేను. అలాంటిది నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోతాను అంటే పోనిస్తానా? అన్నాడు. అతని కళ్ళల్లోకి అలాగే చూస్తూ నాలుగు పెదవుల మధ్య అడ్డుగా ఉన్న అతని చేతిని తప్పించి తన పెదవుల్ని అతని పెదవులతో కలిపేసింది. ఆమె తియ్యగా అందిస్తున్న పెదవుల మధువుల్ని ఆర్తిగా అందుకొని ఆమెని ఇంకా తనలో గాఢంగా పొదువుకొని అలాగే ఆ ముద్దుని ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. నాలుగు పెదవుల సయ్యాట ఎంతవరకు సాగిందో, ఎప్పుడు ముగిసిందో కూడా తెలియలేదు ఇద్దరికీ. మెల్లగా ఆమెను వదిలాడు. ఆమెను తన పక్కన చేర్చుకొని ముఖంపై పడుతున్న ముంగురులను సవరిస్తూ నిద్ర వస్తుందారా? పడుకుంటావా? అడిగాడు. అస్సలు రావట్లేదు. మీతో ఇలానే ఉండిపోవాలి అనిపిస్తుంది అంది. తన ముక్కుతో ఆమె ముక్కుని రబ్ చేస్తూ ఆమె అరచేతిని ముద్దు పెట్టుకున్నాడు. ఎందుకో అంత ఆనందంలో కూడా అప్రయత్నంగానే ఆమె చేయి తన నడుం మీదకి వెళ్ళింది. బెల్లీని చేత్తో తడుముతూ ఉన్న ఆమె ఫేస్లో భావాలు మారిపోవడం అతను గమనించి ఏమైందిరా? స్టమక్ పెయిన్నా? అడిగాడు కంగారుగా. కాదు తన్మయ్ గారు, మన బేబీ గుర్తొచ్చింది. అన్నీ నార్మల్గా జరిగుంటే నా కడుపులో ఇప్పుడు మన ప్రేమకు ప్రతిరూపం పెరుగుతూ ఉండేది కదూ అంది. ఎందుకో ఆమె అలా అడిగేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకు ఇలా జరిగింది తన్మయ్ గారు? మన బేబీ ఎందుకు మనకి దూరం అయింది? అడిగింది కళ్ళ నిండా నీళ్లతో. ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఆమె కన్నీళ్లు అతని కౌగిట్లో కరిగిపోయాయి. అతని కళ్ళు తుడుచుకొని ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమె కళ్ళు మీద ముద్దు పెట్టాడు. కొన్నిసార్లు మనం అనుకోనివి మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. మనం మన బేబీని పోగొట్టుకున్నట్టే. అవి మన మనసుని చాలా బాధకు గురిచేస్తాయి. కానీ మనం బాధపడడం వలన జరిగింది మారదురా. మనం సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేసి తీరాలి. నువ్విలా బాధపడకు, నేను చూడలేను. మళ్ళీ మనం పోగొట్టుకున్న మన ప్రేమకు ప్రతిరూపం నీ కడుపులో పెరుగుతుంది. ట్రస్ట్ మీ అన్నాడు. అంది. ఆమె నుదురు మీద ముద్దు పెట్టి కౌగిట్లో పొదువుకున్నాడు. ఆమె ఇంకా డల్గానే ఉంది. సుహా, నీ పెదవుల మీద చిరునవ్వు చూడాలని ఇక్కడి వరకు తీసుకొని వచ్చాను. కానీ ఇక్కడికొచ్చాక కూడా నువ్వు బాధపడితే ఎలారా? నీ కంట్లో కన్నీరు చూడలేను. నువ్విలా డల్గా ఉండకు ప్లీజ్ అన్నాడు. అతను చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇలాంటి మూమెంట్లో అతన్ని బాధ పెట్టకూడదు అనిపించింది. అందుకే వెంటనే చిన్న చిరునవ్వు నవ్వి నేను సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేశాను తన్మయ్ గారు. ఇప్పుడు బాధపడట్లేదు. సరే ఇక ఆ విషయం గురించి వదిలేద్దాం. ఏమైనా చెప్పండి అంది. చెప్పనా? చేయనా? అడిగాడు చిలిపిగా. సిగ్గుపడుతూ అతని గుండెల మీద వాలిపోయి మీ ఇష్టం అంది. అతని పెదవులు బ్రాడ్గా సాగాయి. అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. వాళ్ళ మాటల్లో ఎన్నో మధురమైన క్షణాలు జ్ఞాపకాలుగా నిలిచిపోతూ ఉంటే ఆ జ్ఞాపకాలన్నీ పోగు చేసుకొని గుండెల్లో దాచుకుంటూ ఉన్నారు. ఆ రాత్రి ఇద్దరి జీవితాల్లో మరో మధురమైన రాత్రిగా మిగిలిపోయింది. నిమిషాలు మంచులా కరిగిపోతూ ఉంటే ఆమె ఒడిలో అతను, అతని ఒడిలో ఆమె ఒదిగిపోయారు. ఆమె పెదవులు అతని పెదవులతో పోటీ పడుతూ ఉంటే అతని ప్రేమలో నిలువెల్లా తడిసి ముద్దయింది ఆమె దేహం.
ఆమె తనువు నిండా అతని తీయని పంటి గుర్తులతో నిండిపోయింది. అతని తనువు నిండా ఆమె పెదవుల స్పర్శతో పులకరించింది. ఆ రాత్రి ఆమెతో కలిసి శృంగార తీరంలో సుదూర ప్రాంతాలకు తరలిపోతూ చుక్కలు కూడా వాళ్ళని చూసి సిగ్గుపడేంత అందంగా రసకేలి సాగించి అలసిపోయి ఒకే దేహంగా మారిపోయి దుప్పటి ముసుగు తన్ని ఆ రాత్రి ఎప్పటికో ఇక నిద్రదేవతకి స్వాగతం పలికారు. రాత్రి మెల్లగా కరిగిపోయింది. సూర్యుడు డ్యూటీ ఎక్కి చాలాసేపు అవుతూ ఉంటే మత్తుగా నిద్రలేచింది సుహ. పక్కన తడుముతూ ఉంటే తన్మయ్ లేడు. కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా తన్మయ్ ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుంటూ ఉన్నాడు. గుడ్ మార్నింగ్, అప్పుడే లేచేశారా? అడిగింది. అన్నాడు. బ్లాంకెట్ కిందకు జారడంతో పాలమీగడలాంటి ఆమె ఎద కనిపిస్తూ ఉంటే కొంటెగా చూశాడు ఆమె పరువాల వైపు. అతని చూపులు ఎక్కడ ఉన్నాయో గమనించి సిగ్గుపడుతూ బ్లాంకెట్ కప్పుకుంది. వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. నేను కంపెనీకి వెళ్తున్నాను. ఆఫ్టర్నూన్ త్వరగా వచ్చేస్తాను. బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెట్టాను. అన్నీ హాట్ ప్యాక్లో సర్దేసి ఉన్నాయి. ఫ్రెష్ అయ్యి వచ్చి తినేసి టాబ్లెట్ వేయి, ఓకేనా? జాగ్రత్తరా అన్నాడు ఆమె తల నిమురుతూ. అతను అలా ప్రతి చిన్న విషయం పట్టించుకొని జాగ్రత్త చెప్తూ ఉంటే ఎందుకో చాలా అపురూపంగా అనిపించింది. అతన్ని తన్మయత్వంతో చూస్తూ ఉండిపోయింది అలా. వెళ్ళొస్తాను అన్నాడు పైకి లేస్తూ. అతని అరచేతిని పట్టుకుంది. వెనక్కి తిరిగి చూశాడు. రమ్మని కళ్ళతోనే సైగ చేసింది. ఆమెకు దగ్గరగా వచ్చాడు. ఇంకాస్త దగ్గరగా రండి అంది. ఇంకాస్త ముందుకు జరిగాడు. ఇంకా దగ్గరగా అంది ఇంటెన్స్గా. మరి కాస్త ముందుకు జరిగాడు. మీ శ్వాస నా ముఖానికి తగిలేంత దగ్గరగా రండి అంది. ఆమె ముఖానికి ఇంచు దూరంలో తన ముఖాన్ని ఉంచి ముఖం మీద వెచ్చని శ్వాస ఊదాడు. వెల్లువలా ముంచేస్తున్న అతని శ్వాస ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఉంటే అతని మెడ చుట్టూ చేతులు చొరవగా వేసి అతని పెదవుల మీద అంటి అంటనట్టు ముద్దు పెట్టి, త్వరగా వచ్చేస్తారుగా, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంది. ఆమె నడుం చుట్టూ చేయి వేసి మీదకు లాక్కుంటూ, అంత మిస్ అవుతావా నన్ను అన్నాడు. చాలా చాలా అంది. నువ్వు అలా చెప్పకురా, నాకు ఆఫీస్కి వెళ్ళాలన్న మూడు ఉత్సాహం రెండూ పోతాయి. నీతోనే ఉండిపోవాలి అనిపిస్తుంది అన్నాడు. ఆమె చిన్నగా నవ్వుతూ, ఏం అవసరం లేదు, వెళ్ళి త్వరగా వచ్చేయండి, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను చెప్పింది. ఆమె మెడవంపుల్లో తడిముద్దు అద్ది, ఓకే, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను, బాయ్ రా, జాగ్రత్త అనేసి బయటకు నడిచాడు. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కమెంట్స్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రోజు చెప్పేదే చెప్తున్నా మళ్ళీ. మానిటైజేషన్ అవ్వాలి అంటే 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి. నాకు ఆల్రెడీ హాఫ్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా హాఫ్ ఉంది. మీరందరూ సపోర్ట్ చేస్తే అది కూడా కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు ఇంకా మంచి స్టోరీస్ ఇస్తాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.